First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా రెండు వేల ఇరవై ఐదులో మేలో పద్నాలుగవ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతున్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరుగు జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. తులారాశి వారికి పాపం రెండు వేల ఇరవై నాలుగులో చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో కూడా జరిగిపోయి ఉన్నాయి. సో రెండు వేల ఇరవై మూడు చాలా బాగుంది, రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ బాగాలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ మే తర్వాత ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఇక్కడ తులారాశి అనగానే కొంతమేర మనం వారికి ఏం చెప్పలేం, ఎందుకంటే మే నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళనే వాదించేటువంటి వారు ఎక్కువగా కూడా ఉంటారు. ఇందులో ప్రాక్షరము అంటే ప్రకాష్, ప్రమోదు, ప్రదీపు, ప్రశాంత్, ప్రవల్లిక, రాజు, రమేష్, రేవంత్, రోషన్, ఇలా ఎవరైనా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీరికి ఏదో ఒక బ్యాడ్ ఈవెంట్ జరిగి ఉండాలి. ఎంతటి తోపులైనా కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఏదో ఒక చిన్న ఈవెంట్ అయినా జరిగి ఉండాలి. ఉదాహరణకు రాజేంద్ర ప్రసాద్ కావచ్చును, సినీ యాక్టర్ రా మన హీరో రాజ్ తరుణ్ కావచ్చును, ఇలా చాలామంది ఉన్నారు. నేను జస్ట్ చెప్తున్నా. సో ఇప్పుడు వీరికి రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి అది ఎలాంటి అద్భుతమైనటువంటి వాతావరణం అనేటువంటిది చూసుకున్నట్టయితే పూర్తిగా లక్ష్మీ స్థానము వీరి యందు ఉన్నది. అంటే తొమ్మిదిలోకి గురువు, దీనివల్ల స్థిరాస్తులలో లాభాలు, లాటరీలలో లాభాలు, చేసే ప్రతి పనిలో లాభము, గుర్రపు పందాలలో లాభాలు, అద్భుతమైనటువంటి విజయము, స్త్రీ మూలిక ఇబ్బందులున్నా కూడా అవి తొలగిపోయి విజయం వైపుగా దూసుకుపోతారు. ఎవరైతే వారి వారి కులాచారంలో ఉన్నారో వారికి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా సంతానము కాని వారికి సంతాన యోగము కనబడుతూ ఉన్నది. దైవానుగ్రహము గోచరిస్తూ ఉన్నది. ఐశ్వర్య ప్రాప్తి కనబడుతూ ఉన్నది. ప్రతి పని చాలా అనుకూలంగా మారి మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ను తీసుకొని రాబోతూ ఉన్నది. చక్కటి బంధు వృద్ధి ఉన్నది. అంతకుముందు గొడవలు జరిగిన, అవమానాలు జరిగిన, ఏ ఉన్నా కూడా ఇవన్నీ కూడా సమసిపోతున్నాయి. శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ధన లాభము కనబడుతుంది. శరీరములో కూడా అద్భుతమైనటువంటి మార్పులు కనబడుతుంది. అంటే గత సంవత్సరంలో ఎంతో ఇబ్బందికరంగా వ్యాధులు కూడా శరీరము సహకరించగా ఇబ్బంది పడినటువంటి వారికి బాగుంటుంది ఈ సంవత్సరం. ఇక మరీ ముఖ్యంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, నివాసములో మార్పులు, అంటే మీరు ఉండేటువంటి ప్రదేశంలో కూడా మార్పులు చెందే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత మనశ్చింత, వస్తు నాశనాలు ఉన్నవి. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలలో కూడా బదిలీలు ఉన్నవి. కొన్ని కొన్ని విషయాలలో తులారాశి వారు ముందే చెప్పాను, విడిచిపెట్టండి, లీవ్ it. నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని ఎక్కువగా వాదించకుండా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమేర విడిచిపెట్టడం వల్ల ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కొన్ని చోట్ల మనము గెలవడం కంటే ఓడిపోవడం బెటర్ అనేటువంటి విషయాన్ని గమనించండి. కొన్ని చోట్ల మనము పట్టుకోవడం కంటే వదిలేయడం బెటర్. ఎందుకంటే ఈ మానసిక ప్రశాంతత కోసము ఖచ్చితంగా మీరు కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకుంటే మార్పు అనేటువంటిది వస్తుంది. సో శనేశ్వరుడు కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి స్థానానికి వెళ్ళాడు. మరి ఇప్పుడు గురువు కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి స్థానములో ఉంటున్నాడు. లక్ష్మీ స్థానాలలో వన్ ఫైవ్ నైన్ లక్ష్మీ స్థానాలలో మీకు గురువు యొక్క సు దృష్టి వల్ల విదేశీ ప్రయాణాలు కానీ, వివాహం కాని వారికి వివాహం కానీ, ఇలా అన్నీ జరగబోతూ ఉన్నాయి. సో ఓవరాల్గా గురువుల యందు భక్తి శ్రద్ధలతో ఉండండి. మీకు చదువు చెప్పినటువంటి టీచర్స్ కనబడితే వారికి నమస్కరించుకొని ఒక సన్మానం లాంటిది చేసే ప్రయత్నం చేయండి. వారి మంచి చెడు కాస్త మీ శక్తి అనుసారంగా చూసే ప్రయత్నం చేయండి. వారికి వెయ్యి రూపాయలు అవసరం పడ్డాయి అనుకుందాం, ఒక్కసారి సహాయం చేయండి మీ శక్తి మేర. సో ఇలాంటివి చేయడం వల్ల గురువు యాక్టివేషన్లోకి వస్తాడు. సో ప్రతిరోజు ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి క్లాత్ తీసుకొని దానితో తుడుచుకోవడం వల్ల కూడా, అంటే ఖర్చు రూపకంగా వాడడము, సో ఎటైనా ట్రావెలింగ్లో దాన్ని కట్టుకోవడం కానీ ఇలా చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం మనకు కొంతమేర లభిస్తుంది. ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.